Hello friends, welcome to Sri Nakshu channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఆగండి, ఇవేంటి సున్నుండలు అనుకుంటున్నారా? కాదండి, మన ఆడవాళ్లకు నడుము నొప్పి వస్తుంది కదండి, బ్యాక్ పెయిన్ తగ్గించడానికి మనకెంతో సపోర్ట్ చేసే పల్లీలు నువ్వులు ఉండలండి. ఇవి ఎంతో సాఫ్ట్గా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి ఎలా తయారు చేయాలో నేను తయారు చేసి చూపిస్తాను. నేనైతే తిన్నానండి. నేను తిన్న తర్వాత నాకైతే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. అందుకే మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూ ప్రిపేర్ కోసం ముందుగా నేను రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీల్ని మనం లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి సేమ్ క్వాంటిటీతో పావు కేజీ నువ్వులు కూడా తీసుకున్నాను. నేనైతే తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఈ తెల్ల నువ్వులు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి చిటపట్లాడకుండా ఉండటం కోసం ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వాటర్ చల్లుకున్నా కానీ చిటపట్లాడకుండా ఫ్రై అవుతాయి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నాకైతే చక్కగా చూశారు కదా, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కలర్ మారే వరకు కూడా నేను ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ చల్లారి పెట్టేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ ఆడేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పౌడర్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి మనం మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా ఆడించుకోవాలండి. ఇది వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా ఉంటే తర్వాత మనకు అన్నీ మిక్సీ వేసుకునేటప్పుడు సమానంగా మిక్సీ అవుతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఎండు కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కాకపోతే మీకు నచ్చితే పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నాకైతే ఎండు కొబ్బరి అవైలబుల్లో ఉంది, నేను ఎండు కొబ్బరి పౌడర్ తీసుకున్నాను. తర్వాత మనం నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు రెండు కూడా నూనె బయటకు ఉంచే పదార్థం కాబట్టి మనం మిక్సీ వేసేప్పటికి చూసారు కదా, ఇలా ఉండకట్టినట్టుగా వస్తుంది. పర్వాలేదు. ఇప్పుడు ఇవి తీసేసి ప్లేట్లో వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎక్కడన్నా ఉండలు ఉంటే మళ్ళీ కలుపుకోవడం, లడ్డు తినేటప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి అలా లేకుండా మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సేమ్ క్వాంటిటీతోనే నేను బెల్లం తీసేసుకున్నాను. అంటే హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. పావు కేజీ నువ్వులు, పావు కేజీ పల్లీలు కాబట్టి హాఫ్ కేజీ బెల్లం తీసేసుకున్నాను. బెల్లం వచ్చేసి ఇదిగో చూసారు కదండి, ఇలా మిక్సీ వేసేసుకున్నాము. కానీ ఇలా కాకుండా ఇంకొంచెం మనం పాకం ఏమీ పట్టం కాబట్టి ఇంకొంచెం జిగురు వచ్చే వరకు కూడా బెల్లాన్ని మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీలో వేసే కన్నా కూడా రోట్లో వేసి దంచితే లడ్డు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు రోళ్ళు అవన్నీ అవైలబుల్లో ఉండట్లేదు కాబట్టి మిక్సీలోనే ఇదిగోండి బెల్లం ఇలా జిగురు వచ్చే వరకు కూడా నేను మిక్సీ వేసేసుకున్నాను. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు నువ్వులు, ఈ పౌడర్ను కూడా ఈ బెల్లంలోనే వేసేసుకొని యాడ్ చేసేసుకొని మనం మిక్సీ ఆడించేసుకుంటే లడ్డు తయారైపోతుందండి. కాకపోతే మనం మిక్సీ ఆడేటప్పుడు కింద గట్టిగా గడ్డలుగా ఉండిపోతుంది కాబట్టి బెల్లం అనేది చుట్టుకుపోతుంది కాబట్టి మనం ఒక ప్లేట్లో వేసేసుకొని ఈ బెల్లాన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. బాగా చేత్తో కలుపుకున్న తర్వాత లడ్డు చుట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో మనకి లడ్డు అనేది రెడీ అయిపోతుందండి.
ఇదే మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూడడం అయితే sri nakshu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూజ్ అవుతాయి. తప్పకుండా మీరు కూడా ఈ లడ్డూని ట్రై చేసి చూడండి.
ఇదండి ఈరోజు మన వీడియో. మరో వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. బాయ్.